అది ఎంతవరకు వాస్తవం?
varma గారి సపోర్ట్ ఉంది కాబట్టి గెలిచాడని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇంతకు ముందు ఆయన ఉన్నారు కాబట్టి లైక్ సపోర్ట్ ఎవరికైతే మన pavankalyanకి ఇచ్చారు కాబట్టి pavankalyan ఒక్కడి వల్లనే లైక్ జనసేన గెలిచిందని చెప్పేసి మనం 100% చెప్పలేమన్నా. కొంతమంది వాళ్ళ కింద ఉన్న వాళ్ళ గురించి అంటే varma గారు లాంటి వారైనా సరే, వేరే వాళ్ళ ఆఖరికి జన సైనికులు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి వల్ల గెలిచిండొచ్చు. కానీ ఇప్పుడు నా వల్లనే అంటే వాళ్ళ అన్న nagababu గారు కూడా చెప్పారు, లైక్ pavankalyan గారి మీద ఉన్న నమ్మకంతోనే గెలిచిందని చెప్పేసి. అవన్నీ ఉట్టి మాటలు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే pavankalyan గారి మీద అందరికీ అభిమానం ఉంటది. అభిమానాన్ని లైక్ 100% ఉన్న రాజకీయాలు అంటే అది వేరు, సినిమా వేరు, రాజకీయాలు వేరు కాబట్టి సో మాట్లాడుతున్నప్పుడు కొంచెం చూసి మాట్లాడితే బాగుంటది. ఎందుకనంటే ఎంతో మంది జన సైనికులు లైక్ సపోర్ట్ చేసి varma గారైనా సరే, ఇంకా వేరే వాళ్ళైనా సరే, కొంతమంది టాలీవుడ్ ఇండస్ట్రీ సంబంధించిన వాళ్ళైనా సరే, చాలా మంది చాలా విధాలుగా ఏ విధంగా సపోర్ట్ చేయాలో ఆ విధంగా చాలా బాగా సపోర్ట్ చేసి నేను కూడా చెప్తా pavankalyan ఒక 60%
అంటే అట్లా కాదు, అది పిఠాపురం అనేది మెగా ఫ్యామిలీ అడ్డ. అక్కడ ఎవరు నిలబడినా ఖచ్చితంగా గెలుస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు. అంతకుముందు ప్రజారాజ్యం కూడా చిరంజీవి గారు ఉన్నప్పుడు గెలిచింది, వాళ్ళు జనసేన కూడా గెలిచిందని సెంటిమెంట్ చెప్తున్నారు. మరి
అట్లాంటి సెంటిమెంట్ ఏం లేదన్నా. ఈ ప్రజలు లైక్ మంచి చేస్తాడని చెప్పేసి ఓట్లేసి గెలిపించుకున్నారు. ఇప్పుడు pavankalyan గారు పిఠాపురంలో ఏం చేయకపోతే నెక్స్ట్ 5 years కూడా ఆయన వస్తాడని చెప్పేసి ఏమన్నా 100% అక్కడ ఏం లేదు.
అంటే 100% varma గారి సపోర్ట్ తోనే గెలిచారని మీరు అంటున్నారా?
అవును, కంపల్సరీ అది మాత్రం
అయితే ఇప్పుడు varma గారు రేపన్నా మళ్ళీ సీట్ రాలేదని ఆయన అడ్డం తిరిగితే పిఠాపురంలో జనసేన కొట్టే ఛాన్స్ ఉందా నెక్స్ట్ ఎలక్షన్?
ఉందన్న, కంపల్సరీ. ఎందుకనంటే ఇప్పుడు మన పక్కన ఏం లేని టైంలో మన పక్కన నుండి మనకు సపోర్ట్ చేసిన వాళ్ళని మర్చిపోవడం అనేది చాలా దళిద్రకరం. అది pavankalyan అయినా సరే, ఇంకొకరైనా సరే, వేరెవరైనా సరే. సో మనకేం లేనప్పుడు మన తోడుగా ఉన్న వాళ్ళని మనం ఎప్పుడు 100% వాళ్ళ పక్కన ఉండి, వాళ్ళు మన పార్టీలో ఉన్నా లేకపోయినా సరే మనం కరెక్ట్ మద్దతు ఇచ్చి కరెక్ట్ వేలో మాట్లాడాలి. అంతేగాని ఇప్పుడు ఏదో నీకు ఏవో సీట్ వచ్చింది లేకపోతే నేను అది ఇది అని చెప్పేసి మనము వేరేలాగా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. nagababu గారు ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశారో అది 100% తప్పు అన్న, కంపల్సరీ తప్పు.
నేను అడిగింది అది కాదు, varma గారు ఎలక్షన్ లో రేపు అడ్డం తిరిగారు అనుకో, నాకు సీట్ ఇవ్వలేదనే ఇదితో varma గారు కాదు ఈయన గెలుస్తారా అని ఆయన అడ్డం తిరిగారు.
కంపల్సరీ గెలుస్తారు varma గారు. ఎవరు pavankalyan? మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు మన 50-50%, 100% అయితే నేను చెప్పలేను.
అంటే ఇప్పుడు అన్న మాట ప్రకారం జన సైనికులు pavankalyan రెండే ఫ్యాక్టర్స్ తో గెలిచారు ఆయన. మరి రేపన్న రోజు varma గారు అడ్డం తిరిగి ఆయన సపోర్ట్ సింగిల్ ఇండివిజువల్ గా వెళ్తే ఆ రోజు ఏంటి పరిస్థితి?
ఛాన్స్ ఉండదు, అసలు ఛాన్స్.
అంటే varma గారు గెలుస్తారంటారా?
varma గారు గెలుస్తారు.
అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేం.
Thank you bro.
Thank you.